ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంసీఏ భవన్ రోజు YouTube news channel association logo ఆవిష్కరణ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ రజక కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరు మధుసూదనరావు గారు, రాష్ట్ర ప్రెసిడెంట్ గుండారెడ్డి మల్లికార్జున రెడ్డి గారు చేతుల మీదుగా లోగో ఆవిష్కరించడం జరిగింది. మధుసూదన్ రావు గారు మాట్లాడుతూ యూట్యూబ్ ఛానల్ అసోసియేషన్ జర్నలిస్టులందరికీ ప్రభుత్వం తరపున రావాల్సిన సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు. అదేవిధంగా యూట్యూబ్ని ఛానల్స్ని అసోసియేషన్ ప్రెసిడెంట్ గుండారెడ్డి మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ రిపోర్టర్లు ఎదుర్కొన్న సమస్యలకు అండగా నిలబడతానని తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ journalist అందరికీ సంస్థ ఐడి కార్డులు మరియు ఇన్సూరెన్స్ బాండ్లు, టీ షర్ట్లు అందించడం జరిగింది.